గణేష్ నవరాత్రి ఉత్సవాలను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని పెద్దపల్లి ఏసీపీ గజికృష్ణ అన్నారు పెద్దపల్లి ఏసీపీ కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏసీపీ గజికృష్ణ మాట్లాడుతూ గణేష్ మండపాల వద్ద నాణ్యమైన విద్యుత్ వైర్లు వాడాలని జాయింట్స్ లేకుండా చూసుకోవాలని సూచించారు అలాగే డీజే సౌండ్స్కు అనుమతి లేదని అన్నారు గణేష్ మండపాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా తీసుకుంటామని హెచ్చరించారు ఈ సమావేశంలో సిఐ ప్రవీణ్ కుమార్ ఎస్ఐ లక్ష్మణ్ వినాయక మండపాల నిర్వాహకుల పోలీస్ తరఫున మా విజ్ఞప్తి ఏంటంటే ప్రతిసారి మీ అందరూ పాటించేవి మరొకసారి మీ అందరికి గుర్తు చేయాలనేటువంటి ఉద్దేశంతో కొత్తగా అవగాహన లేకుండా కొంతమంది ఉంటారు అందరిని దృష్టిలో పెట్టుకొని మేము చెప్పేది ఏంటంటే ఇప్పుడు రామంతపూర్లో ఒక సంఘటన జరిగింది మీ అందరికీ తెలుసు వినాయక విగ్రహాన్ని భక్తిభావంతో ఎంతో పవిత్రమైనటువంటి మనస్సుతో పోతున్న క్రమంలో చిన్న నిర్లక్ష్యం వల్ల ఐదు చనిపోయినా అది మీకు అందరూ తెలుసు ఘాతం కాబట్టి దయచేసి వినాయక మండపాల నిర్వాహకులందరూ దేవుని కోసం మీరు ఎంతో ఖర్చు పెట్టి అంత పెద్ద విగ్రహాలు తయారు చేసి నవరాత్రులు మీరు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తారు ఇంత ఖర్చు పెట్టి చిన్న చిన్న విషయాలు కాడ మాత్రం నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు కరెంటు కనెక్షన్ ఇచ్చుకుంటప్పుడు ఎందుకులే ఒక మంది ఎక్కువైతున్నాయనే భావన చేసుకోకుండా మంచి నాణ్యమైన క్వాలిటీ క్వాలిటీ ఉన్నటువంటి ఎలక్ట్రికల్ వైర్స్ వాడండి ఎక్కడ కూడా జాయింట్లు ఉండేటట్టు ఉండకుండా చూసుకోండి సపోజ్ కూడా జాయింట్ ఉన్న కూడా ఏదైనా ఎలుక ముండ్రాలు కొబ్బరి ముక్కలు ఉంటాయి రాత్రి మీద తెల్లకుండా ఎలుకలు తిరుగుతూ ఉంటాయి తిరిగి అనుకోకుండా అక్కడ ఏదైనా గుంజితే ఇన్సులేషన్ పోతే ఆ షాక్ ఒకవేళ రెండు వేలు కలుసుకోవడం పేజ్ నెంట్లు కలుసుకోవడం వల్ల మండపానికి ప్రమాదం అక్కడ ఉండే నిర్వాహకులు ఎవరైనా రాత్రిపూట పడుకుంటే వాళ్ళకు కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి ముఖ్యంగా విద్యుత్ ఘాతం జరగకుండా మంచి వైర్లు అది కూడా జాయింట్ లేకుండా చూసుకోండి ఒకటి అట్లాగే దీపాలు పెడుతుంటాం మనం దేవుడికి అది మన సంస్కృతిలో భాగం దీపం పెట్టినప్పుడు రాత్రి పాలు కూడా నూనె వస్తుంది తప్ప మరి ఆ దీపం గాలి వేస్తే ఇస్తుంది ఎటువైపు దీపం ఇదవుతుంది అనేది చూడం అట్లాగే రాత్రి పడుకుంటాం పడుకున్న తర్వాత దీపం వెలుగుతూ ఉంటుంది ఏదో వెలుకో లేకపోతే గాలికో అది అనుకోకుండా పడిపోతుంది పడిపోవడం లేదు ఇంకోటి ప్రమాదం జరిగింది అది కూడా అగ్ని ప్రమాదం దారి చేయవచ్చు అటువంటి సంఘటన జరుగుతాయి అట్లాగే రాత్రిపూట మన పెద్ద రోడ్ల మీద జరిగేటువంటి ఆవులు ఎత్తులు చాలా ఉన్నాయి అవి కూడా తిరుగుతూ ఉంటే వినాయక మండలకి అరటి పళ్ళు కావచ్చు ఇంకే పళ్ళు కావచ్చు లేదా ఇంకేమైనా తిరుగుబాల కోసం కావచ్చు వచ్చినప్పుడు రాత్రిపూట వచ్చి పడుకున్నప్పుడు లేదా వెనకెక్కడ ముచ్చట పెడుతుంటాం మనం నిర్వాహం పెట్టినప్పుడు వచ్చి అక్కడ తినడానికి ప్రయత్నం చేస్తే ఒక్కోసారి వినాయక బిగ్రాలి కూడా ప్రమాదం జరిగే అవకాశాలు అది ఏదో ఇట్లా తినపోతుంది అది గుంచుతుంది అది అనుకోకుండా విగ్రహం పడిపోతుంది పడిపోతే పది ఎటు గురికా వెళ్ళిపోతుంది మనం వచ్చి ఎవరో చేసినారు ఏమో చేసిన అనుకొని లేని పుకార్లు పుట్టించి శాంతి భద్రతలకు విఘాతం కల్పించేటట్టు ప్రవర్తించడం మాత్రం ఎట్టి పశులు మాత్రం పెద్ద పేరు చెప్పవచ్చు ఊరుకోవద్దు వినాయక మండపాల అది ఆ మండపం నిర్వహణ మీరు కమిటీ చేసుకుంటారు కమిటీ బాధ రోజు కనీసం మినిమం ముగ్గురు వ్యక్తులు మినిమం పండుకోవాలి పండుకునే వ్యక్తులు పవిత్రమైనటువంటి పద్ధతిలో ఉండాలి భక్తి భావంతో మాత్రమే ఉండాలి అక్కడ జరిగే ప్రతి పూజ కానీ మీరు రికార్డులలో వేసే పాటలు కానీ ఏదైనా కూడా భక్తికి సంబంధించి మాత్రమే ఉండాలి మాటలు కానీ వేరే వాళ్ళను రెచ్చగొట్టేది కానీ కించపరిచేది కానీ ఇబ్బంది పెట్టేది కానీ మనసు పెరిగే మాటలు కానీ మాట్లాడితే మాత్రం చట్టరీత ఖచ్చితంగా కఠిన తీసుకున్నాం తీసుకుంటాం మీరేం కాంప్రమైజ్ లేదు దేని దానికి మీరు భక్తి చేస్తున్నారు చలో మీకు వంద శాతం ఈ డివిజన్ పోలీస్గా మీతో పాటు ఉంటే మీకు సహకరిస్తాం కాదు కూడదు భక్తి పేరు మీద మీరు ఇంకో ఏదైనా చేస్తామంటే మాత్రం ఎట్టి బస్సులో మాత్రం వెళ్ళి ఒక తర్వాత ఈ నిర్వాహాలు కూడా ఉంది భక్తి భావంతో ఉండాలి అది కూడా కంటిన్యూస్ ఇంకోరు పొద్దున మానింగ్ పూట వచ్చేంతవరకు ఉండాలి పొద్దున్న ఐదుగంటే జనరల్గా కళకృత్యాల కోసం మనం పోవాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి మిగతా వాళ్ళు ఎవరు రాకుండానే వీళ్ళు వెళ్ళిపోతే ఆ అర్ధగంట ఒక గంట గ్యాప్లో కూడా అది ఏదైనా జరగచ్చు ఎటువంటి ఇబ్బంది జరిగినా కూడా అది ఎటువ పోతుంది కాబట్టి అటువంటి పద్ధతులు చేయకుండా మీకు రిలీవర్స్ మా పోలీసులు కదా ట్వంటీ టూ ట్వంటీ ఇంకో అతను రాగానే మీరు రిలీవ్ అయినట్టు మీరు కూడా మీరు రిలీవర్స్ వచ్చిన తర్వాత పోవాలి అట్లాగే రిక్ట్రి పర్స్లో కూడా ఆరు నుంచి పది మంటల ఈరోజు కూడా హైకోర్టు ఆర్డర్ వచ్చింది డెసిబుల్స్ అంటే ఆరు నుంచి రాత్రి పది గంటల వరకు చెప్పాను ఎంతోమంది భక్తి పాటలు మాత్రమే పెట్టుకోవాలి అది కూడా డెసిబుల్స్ పార్టీ డెసిబుల్స్ అంటే అవన్నీ కూడా ఇప్పుడు మేము మా సిఏ గారికి మా ఎస్ఏల అందరికీ కూడా సుల్తాన్ సీఎలకి అందరికీ కూడా ఈరోజు డెసిబుల్ మిషన్ తెప్పి అని చెప్తూ మానేకాల వస్తుంది వచ్చిన తర్వాత దాంతో అన్ని మైకింగ్ కూడా చెక్ చేయడం జరుగుతుంది సౌండ్ బాక్స్ సౌండ్ బాక్స్ అన్ని చెక్ చేస్తూ ప్రతి మండపాలలో కూడా డీజే లేదు సుప్రీంకోర్టు ఆర్డర్ ఉంది ఎట్టి పరిస్థితుల్లో కూడా డీజేలు పెడితే దానివల్ల డెజిబుల్ అనేది అంటే వినడానికి సొంపుగా ఉండాలి వినడం సొంపు కాకుండా ఈ గుండెపోటు వాళ్ళు లేకపోతే బీపీ ఉన్నోళ్ళు లేదా ఆయాసం ఉన్న వాళ్ళకు ఈ రకమైనటువంటి డెజుబులు డీజే డీజే సౌండ్ బాక్స్ పెడితే అది ఏమవుతుందంటే శబ్దం ఎక్కువ వస్తుంది ఈ పెద్ద మసలు కావచ్చు చిన్నపిల్లలు కావచ్చు లేదా అనారోగ్య పత్ర ఉన్న కావచ్చు మనందరూ కూడా ఇబ్బంది ఉంటుంది ఐఎమ్ వెరీ పర్టికులర్ అబౌట్ డీజే డీజేకు అనుమతి ఏ రోజు లేదు ఆ రోజు కూడా లేదు రోజు నిమజ్జన రోజు మరి ఏ రోజు అనేది ఇంకా పదో తారీఖు కానీ అంటున్నారు ఐదో తారీఖు అంటున్నారు ఆ రోజు కనుక ఉంటే శుక్రవారం అవుతుంది సరే శుక్రవారం శనివారం అనేది ఏ రోజైనా అది ముహూర్తాలు బట్టి చేసుకుంటాం ఏ రోజు జరిగినా కూడా ఎఫ్టీ పర్సెంట్ కూడా మద్యం తాగి విగ్రహాల చుట్టూ కానీ విగ్రహాల పక్కన కానీ విగ్రహాల ముందు కానీ ఈ డ్యాన్సులు కానీ అంటే భక్తిభావంతో కూడుకున్నటువంటి పద్ధతి ఏదైనా ఒప్పుకుంటాం కానీ ఎవరైనా మద్యం సేవించి ఒకరిద్దరైనా సరే అందరూ నేను చెప్పట్లేదు ఒకరిద్దరైనా కూడా మద్యం సేవించి కనుక పిచ్చి పిచ్చిగా పాశ్చాత్య సంగీతానికి సంబంధించి డ్యాన్స్ మ్యూజిక్ పెట్టి డ్యాన్స్ టీచర్లు కనుక చేస్తే అది కూడా చట్టరీత్యా నేను అది కూడా అట్లాగే ఏ మతాన్ని కానీ ఏ కులాన్ని కానీ ఏ వ్యక్తిని కానీ కించపరిచే మాట్లాడే అక్కడికి వచ్చేటప్పుడు వీఐపీలు లేకపోతే ఎవరైనా వస్తూ ఉంటారు అక్కడ సభ నిర్వాహులు కావచ్చు వచ్చి ఎవరైనా మాట్లాడినా కూడా దేవుని గురించి మాట్లాడి మీరు కూడా పిలిపిస్తూ ఉంటారు వాళ్ళని ఎవరిని స్టేజ్ ఆహ్వానిస్తూ ఉంటారు వాళ్ళు కూడా వచ్చి మాట్లాడుతూ ఉంటారు చాలామంది మాట్లాడే వాళ్ళందరూ కూడా దయచేసి మా రిక్వెస్ట్ మీ మండపాల నిర్వాహకు పాత వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా ఎట్టి కూడా వినాయకుని గురించి కావచ్చు ఇంకా వేరే దేవుళ్ళ గురించి కావచ్చు లేకపోతే వారి గొప్పతనాలు కావచ్చు వాడి గురించే తప్ప ఇంకో మతం గురించి కావచ్చు ఇంకో వ్యక్తుల గురించి కావచ్చు ఏదైనా వాళ్ళ విశ్వాసాల గురించి కావచ్చు నమ్మకాల గురించి మాట్లా వ్యతిరేకంగానే కించపడి మాత్రం మాత్రం విఆర్ వెరీ పర్టికులర్ పడుతుంది ఎట్టి మాత్రం చట్టం తన పద్నాలుగు చేస్తే చట్టం మాత్రం ఒప్పుకోదు ఇది చాలా అందరూ గుర్తుంచుకోవాల్ విషయం ఇంకొకటి ఏంటంటే ఎఫ్టీ పర్సన్ కూడా పోయేటప్పుడు దారిలో నిమజ్జనం రోజు కూడా బుక్క పిల్లలు వెళ్తూ ఉంటారు మనం కలస్తుంది అవి కూడా ఎవరి మీద పడుతున్నాయి ఎవరి పడలేదు అనేది చూసుకోవాలి అంతేగాని ఇది హోలీ పండుగ కాదు హోలీ రోజు చదువుకున్నట్టు వినాయక నిమజ్జనం రోజు కానీ ఈ మధ్యలో అచ్చుల మీద వెళ్ళడం కానీ చేస్తే మాత్రం అది కూడా సహజం చేయలేదు అది చేయకూడదు ఎవరు కూడా చేస్తే కూడా చట్టం అట్లాగే ఇంకోటి పెద్దపల్లి పట్టణంలో కూడా నా విజ్ఞప్తి ఏంటంటే ఎల్లమ్మ చెరువు దగ్గర ఆ వచ్చి అంగరంగ వైభవంగా చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తారు చూడటానికి పిల్లలు పెద్దలు స్త్రీలు వస్తుండ్రు ఎట్టి బస్సులో కూడా ఎవరైనా మీరు వచ్చినప్పుడు ఏ రకమైన అనుమానాస్పద వ్యక్తులు మండపాల దగ్గర కావచ్చు లేకపోతే అక్కడ నిమజ్జన రోజు కావచ్చు మా అక్క చెల్లెలు ఎవరైనా ఏడిపించినట్టు కానీ ఇబ్బంది పెట్టినట్టు కానీ కనిపిస్తే మాత్రం ఆర్ వెరీ పట్టికల్ అది పాత పోలీసులకి పనిచేయాల్సి వస్తుంది అన్న మాత్రమే కాంప్రమైజ్ లేదు పిల్లలు కూడా దయచేసి అక్క చెల్లిగా అన్నదాములందరూ కూడా రిక్వెస్ట్ ఏంటంటే చిన్నపిల్లలు తీసుకొచ్చుకుంటారు దయచేసి మీరు వాళ్ళందరినీ మీ చేతులు పట్టుకొని తీసుకుపోండి చూపించండి వాళ్ళకు కూడా భక్తిభావం నేర్పించండి వాళ్ళు కూడా నీళ్ళ దగ్గర పోయినప్పుడు నిమజ్జనం చేసేటప్పుడు పిల్లలు పాడుకోవడం మీరు వెళ్తుంటారు పిల్లలు వెళ్ళినప్పుడు తీసుకపోతేనే అంటలేదు తీసుకుపోయినా కూడా వాళ్ళు కూడా జాగ్రత్తగా తీసుకెళ్ళి జాగ్రత్తగా తీసుకొచ్చే బాధ్యత తీసుకోండి ఎటో వదిలేసి ఏదో చేస్తే మళ్ళీ మీకు ఇబ్బంది మాకు కూడా ఇబ్బంది ఏదైనా ప్రమాదం జరిగితే కూడా అందరికీ అందరి విలేజ్లలో కూడా ఎక్కడ కూడా చెరువులింబడి ఒక నాట్ ఓన్లీ పెద్దపల్లి టౌన్ సుల్తానాబాద్ కావచ్చు ఇంకా ఏ విలేజ్ చిరాపురం మండలం కావచ్చు వదల మండలం కావచ్చు ఏడు మండలం కావచ్చు జూలెపల్లి మండలం కావచ్చు లేదా బసనర్ ఏరియా కావచ్చు ధర్మారం ఏరియా కావచ్చు పెద్ద టౌన్ కావచ్చు పెద్ద పేరు రూరల్ ఏరియా కావచ్చు ఇట్లా ఏ ప్రాంతంలో కూడా ఏది జరిగినా ఏ విషయం కూడా ఏ ప్రమాదం కూడా జరగదు చెప్పి ఈ సందర్భం మీ అందరూ కోరుకుంటూ అందరూ కూడా దయచేసి ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు బ్రహ్మాండమైనటువంటి భక్తులతో భావంతో వెళ్ళి విరియాలి మైకులు కూడా అక్కడికి వచ్చేటువంటి నిర్వాహాలు మాట్లాడే వాళ్ళు కూడా తక్కువ సౌండ్తో తక్కువ సౌండ్తో పెట్టుకోవాలి ఇంకోటి ముఖ్యం మర్చిపోయినా ఈ పీకలు ఈ పీకలుదురు ఊరు పీకలు ఊదుకుంటూ ఊదుకోండి సరే స్వేచ్ఛ లేదని అంటలేదు స్వేచ్ఛ ఉంది స్వేచ్ఛ కూడా అవతల భరించేంత వరకు భరించలేనంత స్వేచ్ఛను మీరు తీసుకుంటే మాత్రం ఆ స్వేచ్ఛ మంచిది కాదు అది కరెక్ట్గా అని చెప్పి అను అని చెప్తూ మేము అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం పెద్ద పెద్ద డిసిషన్ వాసులందరికీ అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి ఇంకో విషయం ఏంటంటే వర్షాలు కూడా పడుతున్నాయి వర్షాలు కూడా తీవ్రమైన వర్షాలు ఉన్నాయి భారీ వర్షాలు కూడా పడే ఉన్నాయి అందుకని దయచేసి అందరూ కూడా తప్పనిసరి అయితేనే తప్పనిసరి అయితేనే బయటికి వెళ్ళండి ఒకవేళ వర్షం ఉన్నప్పుడు ఈ రోడ్డ దగ్గర లో లెవెల్ బ్రిటీస్ దగ్గర దయచేసి ఏం లేదు నీళ్ళు తక్కువనే అనేటువంటి ఆలోచనతో సాహసం చేయకండి ఇక్కడ పైన ఎక్కడో వర్షం పడుతుంది సడన్గా అది ఒకటేసారి మనం దాడుతున్న ఒక క్షణంలో మనకు వచ్చి నీళ్ళు తాకి ప్రభావం జరిగే అవకాశం కాబట్టి కాబట్టి వరద పరిస్థితి కూడా రేపు మానేరు ప్రాంత ప్రజలకు విలేజలందరూ కూడా విజ్ఞప్తి రేపు మానేరు ప్రాంతంలో ఉన్నటువంటి మానేరు ఒడ్డు ఉన్నటువంటి రేపు విలేజ్లందరికీ ఇక్కడ గ్రామాల ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం రేపు గేట్ ఫిప్పే అవకాశం ఉన్నాయని చెప్పి ఇంతకుముందే తెలిసింది రేపు గేట్ ఇప్పే పరిస్థితి కాబట్టి దయచేసి ఆ చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా అలర్ట్గా ఉండాలి ముస్థిమ చుట్టుపక్కల కానీ చెరువులు కూడా ఊళ్ళల్లో మీ అందరూ గమనిస్తున్నారు చెరువులందరూ కూడా బాగా ముత్తర పడుతున్నాయి ఒకవేళ పైన ఎక్కడైనా వరద వచ్చినప్పుడు ఈ చెరువు కూడా ఫుల్ అయ్యి ఇక్కడ గడ్డి పడే అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి ప్రజలందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే అందరూ కూడా ఈ వరద పరిస్థితిని గమనించుకుంటా బయటికి వెళ్ళాలి వరద ఉన్నప్పుడు లేదా చిన్నవారిదే అని చెప్పి అయింది అని చెప్పి అందరికీ మీ అందరి తరఫున మీ మీడియా తరఫున మీ ప్రెస్ విద్య తరఫున కోరుకుంటూ అందరూ కూడా ఈ వినాయక చవితి రాబోయే అందరిలో కూడా సుఖతంత్రం ఉండాలని మరొకసారి కోరుకుంటూ ఎటువంటి పిచ్చి పనులు ఎవరు చేయద్ది చెప్పి పిచ్చి పైన విషయంలో హెచ్చరిస్తూ నమస్కారం